మరి మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ క్రీస్తు పరిచర్య అనే ఈ యూట్యూబ్ మాధ్యమం ద్వారా అనుదిన దేవుని వాగ్దానాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట ఈ దినపు శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన రాత్రంతయు దేవుడు మనల్ని, నెలంతయు కూడా, గడిచిన మాసమంతయు దేవుడు మనల్ని తన రెక్కల నీడలో దాచి కాచి కాపాడి మరొక నూతన మాసంలో మనం ప్రవేశించడానికి దేవుడు మనకు కృప చూపించిన దానికి మనం ఆయన్ని స్తుతించబద్ధులమై ఉన్నాం. మరి జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని నేను బ్రతిమలాడేది ఏంటి అని అంటే, దేవుడు చాలా సమీపంగా ఉన్నాడు. ఈ లోకంలో జరుగుతున్న వాటినన్నింటినీ గమనిస్తూ వస్తుంటే ఆయన రాకడికి సంబంధించిన ఆనవాళ్ళు చాలా త్వరగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పట్లో క్రైస్తవులందరూ నులివెచ్చని స్థితిలోకి మారిపోవడానికి సైతాను వాడి కుయుక్తులను ఉపయోగిస్తూ వారి దైవభక్తి సాధన మీద దెబ్బ కొడుతూ దేవుడి నుంచి దూరం చేయాలని ఎంతగానో ప్రయత్నిస్తున్నాడు. మనకు దేవుడు ఇస్తున్న హెచ్చరికలను బట్టి, దేవుడు చూపిస్తున్న ఈ భూమి మీద కనిపిస్తున్న ఆనవాళ్లను బట్టి మనం మనల్ని సిద్ధపరచుకుంటూ, మన కుటుంబాలని సిద్ధపరచుకుంటూ దేవుడికి అతి దగ్గరగా దేవుడి మీద మాత్రమే ఆధారపడేటట్లుగా మనం బ్రతకాలన్నదే ఈ క్రీస్తు పరిచర్య యొక్క మొదటి లక్ష్యం. మా లక్ష్యం ఏంటి అని అంటే, మీరు మనుష్యుల మీద కాక దేవుని మీద మాత్రమే ఆనుకొని ఆయన వైపే చూస్తూ ఆయన ప్రేమకు మీరు బద్దులై, ఇదిగో ఆయనతో సహవాసం కలిగి ఆయనతో మాత్రమే మాట్లాడేవారుగా మీరు మారాలి. ప్రార్థనా జీవితంలో మీరు బాగా ఎదగాలని, ఇదిగో ఎటువంటి పరిస్థితులనైనా ఎదిరించి జయించి నిలబడేవారుగా, నిలబడే క్రైస్తవులుగా, క్రీస్తు కోసం బ్రతికేవారుగా మీరు మారాలన్నదే మా లక్ష్యం. అందుకుగాను అనేక సందర్భాల్లో దేవుడు మనలో ఉన్న లోపాలను ఎత్తి చూపిస్తూ దిద్దుబాటు చేసుకోమని దేవుడు హెచ్చరించినప్పుడు మనము తడువు చేయక, ఆలస్యం చేయక వాటన్నిటిని సరిదిద్దుకుంటూ దేవుడి సన్నిధిలో మనము నిందారహితులుగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు దేవుడి వైపు చూడడం కాదండి. ఆనందం వచ్చినను, అన్ని రకాల సౌభాగ్యములు కలిగినను దేవుని వైపే మనం చూడాలి. అందుకే ఈ గట్టు పరిస్థితులలో, ఇటువంటి శోధన కలిగిన కాలాల్లో ఎలా సైతాను మనల్ని శోధిస్తున్నాడో వాటన్నిటిని గమనించి వివేకము కలిగి ఇదిగో మనం దేవుని సన్నిధిలో గడుపుతూ వీటన్నిటిని జయించడానికి శక్తి పొందాలి. ప్రభువు సమీపంగా ఉన్నాడని గుర్తెరిగిన ప్రతి వారు కూడా సమయం లేదని గ్రహించండి.
ఎందుకు చెప్తున్నానంటే అంత్య దినములందు అనేక ప్రేమలు చల్లారిపోతాయని దేవుడు సెలవిస్తున్నాడు. ఇప్పుడు అయిన వారి మధ్య అవమానాలు, స్నేహితుల మధ్య అవమానాలు, సంఘములో అవమానాలు, ఉద్యోగంలో అవమానాలు, ఎక్కడ చూసినా మనుషుల్ని తక్కువ చేస్తూ మాట్లాడే పరిస్థితుల్ని సైతాను కల్పించి ఉంటున్నాడు. ఇదిగో అనేక రకాలైన చిక్కుల్లో మనుషుల్ని ఇరకబెట్టి దేవుని నుంచి దూరం చేయాలని వాడి ప్లాన్ అంతా. వీటన్నిటిని ఎట్లా జయించాలి? వీటన్నిటిని ఎట్లా జయించాలి, దేనివల్ల ఇవన్నీ జయింపబడతాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, ఇదిగో కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు మనం చేయాల్సింది ప్రార్థన. ఇదిగో మనం చిక్కుల్లో ఇరుక్కుపోయినప్పుడు చెప్పుకోవాల్సింది మనుషులతో కాదు, చెప్పుకోవాల్సింది స్నేహితులతో కాదు, తల్లిదండ్రులతో కాదు. ఇదిగో మీకు భారం ఎక్కువైతే పక్క వారితో షేర్ చేసుకోవడం తప్పని నేను చెప్పను, కానీ వీటన్నిటికీ అధికంగా మీరు దేవుని దగ్గర మోకరించి మీ విషయాలను చెప్పాలి. మోకరించి మీరు ఆయనతో గడపాలి. దీన్ని చేయనీయకుండా, ఇదిగో మిమ్మల్ని ఆయన దగ్గరికి పోనీయకుండా ఈ రకమైన చిక్కుల్లో మిమ్మల్ని ఇరకబెట్టే కుయుక్తి కలిగిన ఆలోచనలు కలిగిన వాడే సైతాను. ఈ శ్రమలన్నీ మేము ఏం చేస్తే వచ్చినాయి, మేమేం పాపం చేసినాం, మేము ఎవరికి ద్రోహం చేసినాం, ఈ రకమైన ద్రోహకరమైన కార్యాలు, ఈ రకమైన హృదయం బద్దలయ్యే పరిస్థితులు మాకు కలగడం గల కారణం ఏంటి అని కనుక నీలో ప్రశ్న మొదలవుతున్నట్లయితే నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, కొన్ని కొన్ని నీ స్వాభావికంగా చేసిన తప్పిదముల వల్ల నీకు శ్రమలు వస్తే, కొన్ని కొన్నిసార్లు దురాత్మ చీకటి అంధకార సమూహాలు పని కట్టుకొని మరీ నిన్ను తరుముతుంటాయి. గుర్తుపెట్టుకో, ప్రత్యేకింపబడి నువ్వు తరమబడుతున్నావు అంటే, ఇదిగో బయట ఉన్న వారందరూ నీకు లోకంలో ఉన్న వారందరూ సంతోషంగా కనిపిస్తారు. క్రొత్తగా తొలి అడుగులు భక్తి సాధనలో నువ్వు అడుగులు వేస్తూ వస్తున్నప్పుడు నీ మీద పడుతున్న నిందలు, అవమానాలు, అనేక రకమైన శోధనలు నిన్ను దేవునికి దగ్గర కానీయకుండా చేస్తూ హృదయాన్ని కలిచివేస్తున్నాయి అంటే గుర్తుపెట్టుకో, ఇది దేవుడి ద్వారా వచ్చింది కాదు, ఎవరు మనుషుల ద్వారా వచ్చింది కాదు, దురాత్మ చీకటి అంధకార సమూహాల పని. అవి పనిగట్టుకొని నీ కుటుంబం మీద, నీ జీవితం మీద, ఇదిగో నీకున్న పరిస్థితుల మీద నేను అతలాకుతలం చేయాలని పనిగట్టుకొని నీ మీద పని చేస్తున్నానని గుర్తుపెట్టుకోవాలి. మరి వీటిని జయించడం ఎలా, వీటన్నిటిని ఎలా జయించాలి అని అంటే, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో క్లియర్గా అక్కడ రాస్తాడు యాకోబు. ఏమని రాస్తాడు? 5వ అధ్యాయం 13వ వచనం కనుక మనం చూస్తే, మీలో ఎవనికైనాను శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనాను సంతోషము కలిగినా అతను కీర్తనలు పాడవలెను. 14వ వచనం, మీలో ఎవడైనాను రోగి అయి ఉన్నాడా? అతడు సంఘపు పెద్దలను పిలువనంపవలెను, వారు ప్రభువు నామమున అతనికి నూనె రాచి అతని కొరకు ప్రార్థన చేయవలెను. 15వ వచనం, విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును, ప్రభు అతనిని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాప క్షమాపణను నొందును. 16వ వచనం, మీ పాపములు ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనది, బహుబలము గలదై ఉండును.
మీరు జ్ఞాపకం చేసుకోవాలి, ఇక్కడ మీకు శ్రమ సంభవించినా, కష్టం వచ్చిందా, హృదయం బద్దలయ్యే పరిస్థితులు వచ్చినాయా, మీరేం చేయాలంటున్నాడు? ప్రార్థన చేయాలి. ఈ ప్రార్థనలో ఉన్నటువంటి గొప్ప నిరీక్షణ ఏంటంటేనండి, ఎటువంటి పరిస్థితులనైనా ఎదిరించగలిగిన ధైర్యాన్ని నీలో నింపుతుంది. యేసు ప్రభువారు కూడా మరణానికి దగ్గర అవుతున్నప్పుడు, సిలువ వేయబడుతున్నప్పుడు, ఇదిగో దుఃఖక్రాంతుడై తన తండ్రి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, తండ్రి నీ చిత్తం అయితే ఈ గిన్నె నా ఎదురు నుండి తొలగించండి, ఆయన నా చిత్తం కాదు నీ చిత్తమే నెరవేరును. యేసు ప్రభు లాంటి వారికి శ్రమ సంభవించినప్పుడు తిరిగి శక్తిని పొందుకోవడానికి ఆయన ప్రార్థన చేయడానికి వెళ్ళాడు. దేవునితో ఏకాంతంగా గడపడానికి వెళ్ళాడు. దేవునితో ఏకాంతంగా గడిపి ఇదిగో తిరిగి ఆ శక్తిని పొందుకొని ఆయన రాగలిగాడు. మీరు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఎటువంటి పరిస్థితినైనా మార్చగలదు ప్రార్థన. అది ఎంత ఘోర పరిస్థితి అయినానో, ఎంత కఠిన పరిస్థితి అయినానో, ఏ రకమైన పరిస్థితి నిన్ను చుట్టుముట్టుకొని అలుముకొని ఇదిగో ఓ రకమైన నీ కుటుంబంలో దుఃఖ వాతావరణం కనిపించినా సరే, మీకు దేవుడు ఏం అనుగ్రహిస్తాడు అని అంటే వాటిని జయించగలిగిన బలాన్ని అనుగ్రహిస్తాడు, వాటితో పోరాడగలిగిన బలాన్ని అనుగ్రహిస్తాడు. మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడైతే కానే కాదండి. ఏలియా కూడా మనమంటే మానవ స్వభావం కలిగిన వాడే. ఏలియా కూడా మనమంట మానవ స్వభావం కలిగిన వాడే. కానీ అతను వర్షింపకుండునట్లు ప్రార్థన చేసినప్పుడు ఏమైందంటే 3.5 సంవత్సరములు భూమి మీద వర్షం పడ్డం ఆగిపోయింది. 3.5 సంవత్సరములు భూమి మీద వర్షం పడకుండా ఆగిపోయింది అని అంటే అతని ప్రార్థనలో ఉన్న శక్తి ఎట్లాంటిది జ్ఞాపకం చేసుకోండి. నీ కష్ట దినాలు, నీ ఇరుకు దినాలు, నీ ఇబ్బందుల దినాలు అన్నీ నీకు సంభవిస్తాయి క్రైస్తవుడుగా నువ్వు ఉన్నప్పుడు. లోకంలో ఉన్నోడికే వస్తాయి, వాడు దాన్ని పట్టించుకుంటాడో పట్టించుకోడో సెకండరీ. క్రైస్తవుడు అన్నవాడి మీద పని కట్టుకుని దురాత్మ చీకటి అంధకార సమూహాలు పనిచేస్తాయి. మరి వీటిని జయించడం ఎలా అంటే నీకు ప్రార్థనా జీవితంలో ఇదిగో దేవునితో గడిపే అనుభవం ఉండాలి. ప్రార్థన చేయకపోవడమే పాపం అండి, గొప్ప భయంకరమైన పాపం. దేవునితో మాట్లాడకపోవడం అది డేంజరస్ జోన్లో ఉన్నట్టు. మన చుట్టూ మన గృహానికి కంచి ఉండాలంటే ప్రేయర్ వాటర్, ప్రేయర్ ఆయిల్ జరగడం ఇవి సెకండరీ. కానీ నీ హృదయం అనేది ఒకటి ఉంది, దానికి కంచి వేసుకోవాలంటే ప్రార్థన. ఇదిగో ఏ లోక సంబంధమైన ఆలోచనలు, శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం నుంచి బయటపడడానికి కూడా ఆ ప్రార్థన అనేది నీకు సాయం చేస్తుంది. ఆ ప్రార్థన నిన్ను పవిత్రంగా ఉంచుతుంది. నీకు ప్రార్థన చేయడం రావట్లేదా? ఏం చేయాల్సిన అవసరం లేదు. దేవుని సన్నిధిలో మోకరించి పాటలు పాడు, ఏడు. మీకు గొప్ప టెక్నిక్ ఒకటి చెప్తాను. దేవుడు మీ పక్షాన త్వరగా కదలాలంటే మీరు ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు మీ నోరు తక్కువ మాట్లాడాలా, మీ కళ్ళు ఎక్కువ మాట్లాడాలి దేవుడితో.
ఎందుకు ఏడవాలండి అంటే విసిగించేస్తున్నామండి మనం ఆయన్ని, భయంకరంగా విసిగించున్నాం. మన పాపాల నిమిత్తమై, మన ఘోర ఆలోచనల నిమిత్తమై ఇదిగో మనం ఆయన్ని పదే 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 విసిగించి ఆయన హృదయాన్ని దెబ్బతీస్తున్నాం. ఒకవేళ వాటన్నిటిని గుర్తు చేసుకుని ప్రభు మౌనం అయిపోయి ఉన్నాడేమో. ఆయన అయితే పక్షపాతి కాదు, కృప చూపుటకు అన్యాయస్తుడైతే కాదు. యెహోవా దక్షిణ హస్తం నీ కోసం సాహస కార్యాలు చేసేది, నిన్ను కాపాడడానికి ఆయన ఉండేది, నిన్ను దీవించడానికి ఆయన ఉండేది, నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి ఆయన ఉండేది. కానీ నువ్వు చేస్తున్న పాపం వల్ల ఆయన హృదయం కూడా నొచ్చుకొని ఉంటుందేమో ఒకసారి ఆలోచించండి. చేయొద్దన్న పని పదే పదే చేస్తుండడం వల్ల, వెళ్ళొద్దన్న చోట్లకు పదే పదే వెళ్ళడం వల్ల, ఇదిగో కలవద్దన్న మనుషులతో పదే పదే కలుస్తుండడం వల్ల, విగ్రహారాధన సహితమైన మనుషులతో కలిసి ఇదిగో ఆ రకమైనటువంటి స్వభావం నీలో కూడా ఇముడ్చుకొని దేవునికి విరుద్ధంగా బ్రతకడానికి నువ్వు పరుగులు తీస్తుంటే ఇంక దేవుడు నీ జీవితంలో ఏం మేలు చేసి ఏం లాభం? జ్ఞాపకం చేసుకోవాలి. నీలో కఠినమైన హృదయం కలుగుతుందన్నా ఇది దుష్టుడు నీలో కలిగిస్తాడని అర్థం. గుర్తుపెట్టుకో, కఠినమైన హృదయం నీలో వస్తుంది అని అంటే నీ జీవితం పతనం అవడానికి గల కారణం. పతనం అయిపోతుంది, జ్ఞాపకం చేసుకోండి. bible గ్రంథంలో అంత కఠినమైన హృదయం కలిగిన వాళ్ళు ఏమైపోయారో మీరు చూశారు. ఫరో లాంటి వాడి కఠినమైన హృదయాన్ని దేవుడు వాడికి ఫరో హృదయాన్ని కఠినం చేసిన కారణం ఏంటంటే ఆనవాళ్ళు కూడా లేకుండా నాశనం చేయడానికి మాత్రమే. ఒకవేళ నీకు హృదయం కఠినం అవుతుంది అని అనుకో, నువ్వు మంచివాడుగా పరిశుద్ధుడుగా నిన్ను నువ్వే చూసుకుంటూ మిగతా వాళ్ళందరినీ ఎగతాళి చేస్తూ, మిగతా వాళ్ళని తక్కువ చేస్తూ, వారి జీవితాలను ఎత్తి చూపిస్తూ, వారి లోపాలను ఎత్తి చూపిస్తూ వాళ్ళని బాధపరుస్తున్నావు అనుకో, నీలో క్షమాగుణం లేదు, ప్రేమించే గుణం లేదనుకో, అన్నిటికంటే మిక్కిలి దేవుడి సన్నిధిలో గడిపే అనుభవం నీలో లేదనుకో, అవుట్ అంతే నువ్వు. ఇంకా ఇది హెచ్చరికతో కూడిన వాగ్దానం. ప్రార్థన జీవితాన్ని కోల్పోవడం గల మెయిన్ కారణం ఏంటి అని అంటే, నువ్వు దేవుని సన్నిధిలో గడపలేకుండా పోయే పరిస్థితులు నీ చుట్టూ నువ్వే కొన్ని కొన్నిసార్లు తెచ్చిపెట్టుకుంటే వాటన్నిటి నుంచి బయటపడడానికి ఇబ్బంది పడుతుంటే దేవుడు నీకు సాయం చేస్తాడు. లేదా పని కట్టుకొని దురాత్మ చీకటి అంధకార సమూహాలు నీ గృహం మీద పడ్డాయని అంటే నువ్వు సంతోషించాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. దేవుని కనుదృష్టి నీ మీద ఉంది. ఏ కనుదృష్టి ఆయన కుటుంబం ఆ కుటుంబం ఏ కుటుంబాల మీద ఉంటాయో ఆ కుటుంబాలను ఎక్కువ టార్గెట్ చేస్తాడు వాడు. లేదు ఈ శ్రమలు వచ్చినాయని చెప్పేసి నువ్వు అన్నిటికీ లొంగిపోయేసి దేవుణ్ణి నిర్లక్ష్యం కనుక చేస్తే చిన్నగా నీ హృదయం కఠినం అవడం ప్రారంభిస్తుంది. వీటన్నిటి నిమిత్తమై నీ మీద గొప్ప ముప్పు వచ్చినప్పుడు నువ్వు రెండు చేతులు ఎత్తి ఏడ్చినను కొన్ని కొన్నిసార్లు ప్రభు లెక్క చేయకపోతే మాత్రం నీ పని నా పని అంతే.
మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనం అతి పరిశుద్ధులము, అతి నీతిమంతులమని దేవుడు మనల్ని ప్రేమించలేదండి. మనలో ఏ నీతి లేదని తెలిసి మనం ప్రేమించిన గొప్ప మహనీయుడు ఆయన. నువ్వు ఒక 10 సార్లు 15 సార్లు పక్కన మనుషులకి 2-3 సార్లు చెప్పినప్పుడు నాలుగోసారి వినడానికి విసుక్కుంటారు జనాలు. కానీ దినమెల్లా నీ కోసం చేతులు చాపి నీ వైపు చూస్తూ నువ్వు మాట్లాడితే విందామని ఆయన వెయిట్ చేస్తున్నాడు. ఆయనతో మాట్లాడనివ్వకుండా, ఆయన సన్నిధిలో గడపనివ్వకుండా చేసేది కూడా గొప్ప రకమైన పాపం. ఆ పాపాన్ని జయించడానికి నువ్వు తిరిగి మరలా దేవుని సన్నిధిలో కనబడాలి, ప్రార్థన చేయాలి. నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? దేవుడు ఈరోజు నిన్ను అడుగుతున్నాడు. దేవుడితో వ్యక్తిగతంగా గడపగలిగిన జీవితం నీలో ఎలా ఉంది? ఒకవేళ అవేవి లేకపోతే దయచేసి ఈ రోజు నుంచి అలవాటు చేసుకో. దేవునితో వ్యక్తిగతంగా గడిపే అనుభవంలోకి రా. కనీసం ఒక గంట అయినా దేవుడి సన్నిధిలో మోకరించి ప్రార్థించగలిగిన అనుభవంలోకి రా. ఇప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నన్ను అడుగుము, జనములు నీకు స్వాస్థ్యముగా అనుగ్రహిస్తాను, భూదిగంతముల వరకు నీకు సొత్తుగా అనుగ్రహిస్తాను సెలవిచ్చిన దేవుడు నువ్వు దరిద్రతలో ఉండాలని, అవమానాల నిందలో ఎదుర్కోవాలని ఎంత మాత్రం ఆశించేవాడు కాదు నీ దేవుడు. జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినాన్ని నీ జీవితం ఏ రీతిలో ముందుకు కొనసాగిపోతుందో, నువ్వు ఆశీర్వదింపబడినట్టయితే గాడ్ బ్లెస్ you. నువ్వు ఇంకా దేవుళ్ళు ఆశీర్వదింపబడాలి, ఇంకా దేవుళ్ళు అంచెలంచెలకు ఎదగాలి. ఒకవేళ నువ్వు ఇంకా ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తూ కష్టంలో ఉన్నట్లయితే గుర్తు చేసుకో, నీలో ఎక్కడైనా లోపాలు ఉంటే, దేవునికి దూరం అయిపోయే పరిస్థితులు ఉంటే, దేవుని దుఃఖపరిచే పరిస్థితులు ఉంటే వాటన్నిటిని తీసివేసుకుని ప్రార్థన జీవితంతో నీ గృహాన్ని, నీ హృదయాన్ని నువ్వు సంరక్షించుకుంటూ దేవుడికి అతి దగ్గరగా బతకాలన్నదే ఈ దినం ఈ క్రీస్తు పరిచర్య యొక్క లక్ష్యం. నీకున్న పరిస్థితులను బట్టి నువ్వు దేవుడి వైపు చూడలేక నలిగిపోతున్నట్లయితే, నీకున్న పరిస్థితులను బట్టి ప్రార్థన చేయలేక నువ్వు విసిగిపోయి వేసారిపోయి దేవుని సహాయం కోసం కోరుకుంటున్నట్లయితే నీకోసం నేను ప్రార్థన చేస్తాను. జీవము కలిగిన దేవుని హస్తం నిన్ను బలపరిచి ఇదిగో నీ ముందున్న ప్రయాణ మార్గముల్లో, నీ ముందున్న భవిష్యత్ కాలాల్లో ఆయన నీకు చాలిన దేవుడుగా నెమ్మదిని అనుగ్రహించబోతున్నాడు. రండి కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. గడిచిన మాసమంతయు మమ్మల్ని కాచి దాచి కాపాడి సజీవ లెక్క నిలబెట్టిన దేవా, నీకు వందనాలు. ఈ నూతన మాసంలోకి మమ్మల్ని ప్రవేశించడానికి నీవు మాకు ఇచ్చిన గొప్ప బాధ్యతను బట్టి కూడా నీకే స్తోత్రాలు ప్రభువా. ఇది ఎంతమంది బిడ్డలైతే ప్రార్థనా జీవితాన్ని కోల్పోయి, అయా మొదటి అనుభవాన్ని కోల్పోయి, మొదటి ప్రేమను కోల్పోయి నీ సన్నిధిలో ప్రార్థన చేయలేని స్థితిలో చతికిలు పడిపోయి ఈ దినమున సహాయం కోసం ఎదురు చూస్తుంటున్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ప్రభా, నీ బాహు బలముతో బిడ్డల్ని ముట్టమని ప్రార్థిస్తున్నాం. ఏ దురాత్మ చీకటి అంధకార సమూహాలు, కుటుంబములు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, అవమానాలు, ఇతరుల వద్ద నుండి ప్రభావాన్ని బిడ్డలకు కలుగుతున్న ప్రతి రకమైన శ్రమల నుండి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. అది స్నేహితుల వల్లైనను, బంధుమిత్రుల వల్లైనను, ప్రభావ తెలిసిన వారి వల్లైనను, ఇదిగో గృహంలో ఉన్న వారి వల్లనైనా, అయిన వారి వల్లనైనా, కాని వారి వలన, ఎవరి వారి వల్లనైనను ప్రభానైనా బిడ్డలకి శోధనలు కలుగుతూ, శ్రమలు కలుగుతూ, ఇబ్బందులు కలుగుతూ, అవమానాలు కలుగుతున్నట్లయితే ప్రభానైనా ఇదిగో వారు దుఃఖమునకు ప్రతిగా రెట్టింపు ప్రభానైనా ఆనందాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఇప్పుడు దుఃఖిస్తున్న వారు సంతోషముగా ఇదిగో నవ్వుతారని ప్రభు నీ వాక్యంలో సెలవిచ్చిన రీతిని బట్టి ఈ బిడ్డలు సంతోషముగా నవ్వే రోజులు వచ్చునుగాక. అది ఈ రోజే జరుగునుగాక. బిడ్డలందరూ సంతోషముగా ఆనందముగా నీ సన్నిధిలో గడుపునట్లుగా, అట్లు ఆ బిడ్డల్ని సంతోషింపనీయకుండా మనుషుల మాట నుండి పనిచేస్తున్న లూసిఫర్ సమూహాన్నంతటిని యేసు నామంలో బంధించమని ప్రార్థిస్తున్నాం. ప్రభా, ప్రార్థన చేయనీయకుండా, నీ సన్నిధిలో ప్రభా నిన్ను ఆరాధించనీయకుండా, అయ్యా నీతో మాట్లాడనివ్వకుండా చేస్తున్న ప్రతి పరిస్థితులు ఇప్పుడే తొలగిపోవునుగాక. బిడ్డలందరూ నీ సన్నిధిలో గడిపి నీకు మాత్రమే దగ్గరగా బ్రతుకువారుగా మార్చబడుదురుగాక. అయ్యా, రక్షణ లేని ఆత్మల కోసం ప్రార్థిస్తాం. రక్షణ పొంది కూడా ఇంకా లోకస్తులుగా ప్రవర్తిస్తున్నటువంటి క్రైస్తవులు మారు మనసు పొందుదురుగాక. నీ వైపు చూచున్నట్లుగా బిడ్డల హృదయాల్ని, నేత్రాల్ని తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరిస్థితులను అర్థం చేసుకుని నువ్వు సమీపముగా ఉన్నాను గుర్తిరిగి భయము కలిగి ప్రభా నన్ను ప్రవర్తించగలిగిన అయ్యా నాయన ఆ జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఇదిగో మునుపటి కంటే రక్షణ మనకు మరీ సమీపంగా ఉన్నదని గుర్తిరిగి భయము కలిగి జీవించాలని పౌలు రోమీయులకు రాసిన పత్రికలో సెలవిచ్చిన రీతిని బట్టి నాయన ప్రతి ఒక్క బిడ్డలు ప్రభానైనా, ప్రతి ఒక్క బిడ్డలు ప్రభానైనా సంతోషముగా బ్రతుకున్నట్లుగా బిడ్డల జీవితాలను మార్చమని ప్రార్థిస్తున్నాం. రక్షణకు ప్రభానైనా ఇదిగో నీకు భయపడి, నీ సన్నిధికి భయపడి, ఇదిగో ప్రభానైనా వారు ప్రభానైనా వణుకుచు ప్రభా నీ మాట విని వణుకుచు భయపడుచుండు హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా మారుస్తానని ప్రభువును సెలవిచ్చిన బిడ్డలో ఎంతమంది అయితే ప్రభా నాయన అప్పుల బాధలు, తిరుకులతో, ఇబ్బందులతో, అవమానాలతో ఉన్నారో బిడ్డలకు కావాల్సిన ఆర్థిక సహాయాన్ని అనుగ్రహించండి. ఎవరి కింద బిడ్డలు చేయి చాపేవారుగా బ్రతకూడదు ప్రభా. అయ్యా, నా బిడ్డలు అప్పు చేయవారుగా కాకుండా ప్రభువును అప్పిచ్చువారుగా మార్చమని ప్రార్థిస్తున్నాను. ఆ దారిద్ర్య రకమైన ప్రభానైనా, వనరుల ప్రభానైనా ఏవైతే ప్రభా నా బిడ్డలను చుట్టుముట్టుకుంటున్న యేసు నామములన్నీ విడిచిపెట్టిపోవునుగాక. బిడ్డలు గొప్పవారు అవునట్లుగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వారు చదువుకుంటున్న బిడ్డలకి మంచి జ్ఞానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. పరీక్ష రాస్తున్న బిడ్డలకి నీవే చేయి పట్టి పరీక్షలు రాయించమని ప్రార్థిస్తున్నాం. మంచి ఫస్ట్ క్లాస్ రిజల్ట్స్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం.
కుటుంబ కలహాలతో, ఇరుకులతో, ఇబ్బందులతో బాధపడుతున్న వారికి సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. మరి ఈ దినమందు జన్మదినం జరుపుకుంటున్న, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డలకి ప్రభువా ఈ నూతన సంవత్సరం దయా కిరీటములుగా ఇచ్చిన రీతిని బట్టి వారి దాంపత్య జీవితంలో ఇంకొక సంవత్సరం నీవు ప్రభువుని అధికముగా పొడిగించిన రీతిని బట్టి వారి దాంపత్యాలు ఇంకా మెండుగా బలపడునుగాక. క్రీస్తులో వారు ఐక్యముగా వారు కలిసి ప్రభువైన దురాత్మ చీకటి అంధకార సమూహాలను ఎదుర్కొనేటట్లుగా ప్రతి దంపతులు మారుదురుగాక. మరి జన్మదినాలు జరుపుకుంటున్న బిడ్డలకి నూతన సంవత్సరంలో దయాకిరీటముగా ఇచ్చిన రీతిని బట్టి ఈ సంవత్సరంలో నీకు ఇంకా అతి దగ్గరగా బ్రతికేటట్లుగా ప్రతి ప్రభువైన బిడ్డ హృదయాన్ని తెరవమని ప్రార్థిస్తుంటున్నాం. బిడ్డలతో మాట్లాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి ఆయా ప్రయాణ మార్గంలో ప్రభానైనా ఆయా రంగాల్లో బయలుదేరి వెళ్తున్న ప్రతి ప్రభానైనా ప్రతి బిడ్డలకి క్షేమకరమైన ప్రయాణ మార్గము కలుగునుగాక. వారి ప్రయాణ మార్గంలో పొంచినటువంటి ప్రతి దురాత్మ చీకటి అంధకార సమూహాలు యేసునామంలో వెనక్కి మళ్ళునుగాక. ఎంతమందికైతే గర్భము లేక ప్రభానైనా పిల్లల కోసం అలమటిస్తున్న వారికి మంచి గర్భఫలాలను అనుగ్రహించండి. ప్రభావ ఒకవేళ గర్భిణీ స్త్రీలు ఉన్నట్లయితే వారికి మంచి సుఖమైన ప్రసవాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. ఆ ఎండ తీవ్రతకి ఎంతమంది అయితే వృద్ధులు, చంటి బిడ్డలు, యవనస్తులు సైతం కూడా అనారోగ్య పరిస్థితులు పాలవుతున్నారో ప్రభా, ఆ బిడ్డలు కాపాడమని ప్రార్థిస్తున్నాం. అయ్యా నీ చేయి దాటి ఏది ప్రభానైనా ఇదిగో నీ ప్రభానైనా పనిచేయదు ప్రభానైనా. ఇదిగో సమస్తమును నీ ఆధీనంలో ఉన్నాయని మేము నమ్ముతుంటున్నాం ప్రభా. ఎండ తీవ్రతను తగ్గించండి, చల్లటి వాతావరణాన్ని మాకు అనుగ్రహించండి. ఎటువంటి వారికి ఎటువంటి అనారోగ్య పరిస్థితులు ఎండ వేడిమి తగిలి కలగకుండా బిడ్డలను కాపాడమని ప్రార్థిస్తుంటున్నాం. మరి అదేవిధంగా సంఘస్థుల మీద, సంఘంలో జరుగుతున్న చిచ్చులు, సంఘ నాయకుల మీద జరుగుతున్నటువంటి దాడులు, సంఘ పాస్టర్ల మీద జరుగుతున్నటువంటి దాడులు, క్రైస్తవుల మీద జరుగుతున్నటువంటి ప్రతి దాడులు యేసు నామములో లయమైపోవును గాక. సంఘంలో తిరిగి ఆరాధనలు జరుగునట్లుగా, ప్రార్థనలు జరుగునట్లుగా, ప్రార్థనలు లేనికుండా ఆ జీవితాన్ని నాశనం చేయాలని, ఆ సంఘాన్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తున్న లూసిఫర్ సమూహాన్ని అంతటిని యేసు నామములో బంధిస్తున్నాం. తిరిగి నీ ఆరాధనలు జరుగునట్లుగా ఆనవాళ్లు కనిపించమని, చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. నీ సహాయాన్ని అనుగ్రహించండి. ప్రతి మనసు, ప్రతి బిడ్డ మారు మనసు పొంది ప్రభువనైనా ఇదిగో రక్షణ బాప్తీసము పొంది నీ సన్నిధిలో ఆత్మ పొందుకొని నీ కోసం నిలబడే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినమందు ఏ బిడ్డలు ఏ సహాయం కోసం ఏ వైపు నుంచి ఎదురు చూస్తుంటున్నారో అటువంటి ప్రతి పరిస్థితుల్లో నుంచి ప్రభువనైనా ఒకవేళ శ్రమలో ఉన్నట్లయితే విడుదల అనుగ్రహించండి. ఒకవేళ ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ బిడ్డలకి తగిన సమయంలో ఇదిగో ప్రభువనైనా ఆర్థిక సహాయం అందునుగాక. ఎన్ని దారులు మూసుకున్నానో నువ్వు ప్రత్యేకించి బిడ్డల కోసం ఒక దారి తెరవమని ప్రార్థిస్తున్నాం. మరి క్రీస్తు పరిచర్య మా యూట్యూబ్ channel ఎంతమంది లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డల తలల మీదకి వెయ్యంతల ఆశీర్వాదం వచ్చునుగాక. బిడ్డలు దినదినాభివృద్ధి చెందుదురుగాక.
ప్రభా ఆ బిడ్డలకి మంచి కుటుంబ రక్షణ అనుగ్రహించండి. కుటుంబం చుట్టూ ప్రభా నైనా ఇదిగో నీ కంచెను ఉంచమని ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ సహాయాన్ని అనుగ్రహించండి. ఎంతమంది అయితే బిడ్డలు నీ సన్నిధిలో గడపలేక ప్రభానైనా ఇదిగో అవమానాలతో నిందలతో నలిగిపోతుంటున్నారు, అటువంటి బిడ్డలకి ప్రభానైనా నీవే వారి గృహాలని దర్శించి మంచి శుభకరమైన ఆనవాళ్ళు చూపించమని ప్రార్థిస్తున్నాం. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఇదిగో సాటి అయిన ప్రభానైనా ఇదిగో మ్యాచెస్ నీవు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఘనముగా వివాహాలు జరుగునట్లుగా ప్రభాన నడిపించమని ప్రార్థిస్తున్నాం. మరి అబ్రాడ్స్లో సెటిల్ అయిన ప్రతి బిడ్డలకి ప్రభానైనా అక్కడ కావాల్సిన ప్రతి పార్ట్ టైం జాబ్స్ కానివ్వండి, అక్కడ కావాల్సిన ప్రతి ఆర్థిక సంబంధమైన వనరులు కానివ్వండి, నీవు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. మరి ఇక్కడి నుంచి అబ్రాడ్కి వెళ్ళాలని ప్రయత్నిస్తూ వీసా ప్రాసెస్లో ప్రభావ ఇబ్బందులు ఎదుర్కొన్న ప్రతి బిడ్డలకు కూడా ప్రభావ మంచి సహాయాన్ని అనుగ్రహించండి. ఆ బిడ్డలు అక్కడికి వెళ్ళి మంచిగా ప్రభానైనా ఇదిగో ఉత్తీర్ణులో ఉన్నట్టుగా అభివృద్ధి చెందినట్టుగా బిడ్డలను కాపాడి, ఏది జీవితంలో జరిగినను ప్రభావ నిన్ను మర్చిపోకుండా బిడ్డలందరూ నీ సన్నిధిలో ప్రభావనైనా కడమరున్నట్లుగా బిడ్డల హృదయాలను తెరవమని ప్రార్థిస్తున్నాను. సమస్త విధమైన మేలులతో బిడ్డల్ని తృప్తిపరిచి కాపాడమని, ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించమని మా ప్రియుడును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు వారి యొక్క అతి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకున్న మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise the Lord. May God bless you all.